T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారందరికీ కూడా చాలా శుభప్రదమండి. మీకు ఏలినాటి శని వెళ్ళిపోయింది, చక్కగా గుడ్ బై కూడా వేసింది. అలాగే గురుడు మీకు పంచమ స్థానంలో ఉన్నాడు. ఇల్లులు కొన్నారు, స్థలాలు కొన్నారు, అన్నీ అది కంటిన్యూ అయిపోద్ది ఈ వారం కూడా. రాహు చాలా బాగున్నాడు కాబట్టి శని కూడా బ్రహ్మాండమైనటువంటి పరిస్థితిలోకి వచ్చేసాడు. కాబట్టి ఈ వారం అంతా కూడా మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. అయితే మీకు కుక్క కరవడానికి అవకాశాలు ఉన్నాయి. కుజుడు నీచపట్టి కర్కాటక రాశిలో ఉన్నాడు. మరి అదేవిధంగా ఈ యొక్క రవి మేష రాశిలోకి పదమూడు ఏప్రిల్ నుంచి వచ్చాడు. ఇక మిగతాదంతా కూడా గ్రహస్థితి అదాతదం. దీనివల్ల మకర రాశి వాళ్ళు ఎవరైతే భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు పెట్టుకుని ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇంకా పరిస్థితి అలాగా కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఏదో ఒక కారణంతో నువ్వు నాకు అన్నీ నిజం చెప్పావా లేకపోతే అబద్ధాలు చెప్పావని చెప్పి భార్యల్ని వీళ్ళు నిందించడం, అలాగే కోర్టుల చుట్టూ వీళ్ళందరూ కలిసి కోర్టులో కేసేసుకొని తిరగడం, ఇదంతా కూడా అవసరం అసలు? అలాంటి అరే ఇది మాకు అవసరం లేదురా అని మీకు ఇంకా అప్పుడే అనిపించదు అనమాట. క్రమేపీ మీకు అనిపించేటటువంటి అవకాశాలు మనకి దగ్గరగా కనబడుతున్నాయి. అదేవిధంగా వ్యాపారాలు బాగా చేయాలి, బాగా సంపాదించాలి అనేటటువంటి కసి ఈ మకర రాశి వాళ్ళకి వస్తుంది. అరే మనం లేకుండా పెరిగాం, లేకుండా తినే ఒక పూట తింటూ ఒక పూట తినకుండా మనం పెరిగాం కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం డబ్బు సాధించాలి, ఏవైనా సరే వ్యాపారాల్లో నెంబర్ వన్ అయిపోవాలి అని చెప్పేసి చాలామంది మనం అనుకోవడం అనేటటువంటి జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వారు ఎన్నో సక్సెస్లు అనేటటువంటి డిసిప్లిన్ కాబట్టి ఎన్నో సక్సెస్లు చూస్తారు. భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉద్యోగాలు చేయడం, ఈ ఏలినాటి శని ప్రభావంతో రకరకాల బాధలు పడినటువంటి వాళ్ళంతా కూడా మీరు చక్కగా ఆ బాధలు ఫుల్ స్టాప్ పెడతారు. మీరు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వారికి మనకి ఈ యొక్క గ్రహము మనకి కుజుడు బాగుండలేదు. కుజ జపం చేయండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలోంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.